ప్రజల నుంచి స్పందన చాలా బాగుంది. నేను లాస్ట్ ఎలక్షన్స్ కి ఎలక్షన్స్ చూస్తున్నా కదా, ప్రజల నుంచి వాళ్ళు బయటకు వచ్చి మరీ మరీ మాకు మంగళారతులు పడుతున్నారు సాయంత్రం పూటల. ఇప్పుడైతే వాళ్ళు బయటకు వచ్చి మేము మీకే సపోర్ట్ అని చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళందరికీ తెలిసిపోయింది, congress పార్టీ కాదు ఇక్కడ కాంటెస్ట్ చేసేది, ఎంఐఎం క్యాండిడేట్ అని అందరికి తెలుసు. వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏందో అందరికి అర్థమైపోయింది. మీరు ఆలోచించండి, మీరేం చేస్తుండొచ్చు, ఈ యొక్క మీరు ఒక్కరు వచ్చారని అనుకుంటుండొచ్చు, కానీ ఫైట్ చేస్తాం మేము. మనకి ఎక్కడెక్కడ ఏ పని కాలేదో మేము ఫైట్ చేసి చూస్తాము, అది పని అయ్యేటట్టు చూస్తామని చెప్పి మీ ద్వారా ఓటర్ మహాశయాలకు విజ్ఞప్తి చేస్తాం.
మేజర్ ఎజెండా, ఏ ఎజెండా తోటి మీరు ప్రచారంలో వెళ్తున్నారు?
అదే అంటున్నా కదా, మేము డెవలప్మెంట్ కి ఫైట్ చేస్తాము. సెంట్రల్ ఫండ్ ఏమైనా ఇక్కడ వచ్చి డెవలప్మెంట్ కి ఏమైనా చేసుకోవచ్చు అంటే దాన్ని కూడా మేము ఫైట్ చేస్తాము. అదే విధంగా ఇక్కడ ఉన్నటువంటి రౌడీజం ఆపడానికి ట్రై చేస్తాము. ఏమేమి కావాలన్నా ఇక్కడ అంతా కూడా మీరు మా చూసేదంతా కూడా బయట మాట్లాడుకునేది జూబ్లీహిల్స్ అనగానే పెద్ద రంగుల కళ అనుకుంటారు, ఇదంతా భ్రమ అని చెప్పి ప్రజలందరూ మీరు కూడా చూస్తున్నారు.
ఇంకొకటి, అసదుద్దీన్ ఓవైసీ ఎవరైతే ఉన్నారో ఆయన ఇక్కడ ప్రచారం చేస్తున్నాడు. ముఖ్యమంత్రి ఢిల్లీలో ఉంటే అసలు అసదుద్దీన్ ఓవైసీ వచ్చి ఇక్కడ ప్రచారం చేస్తున్నాడు.
నేను చెప్పేది అది, ఇక్కడ ఉన్నది ఎంఐఎం క్యాండిడేట్ ఎంఐఎంఏ అని చెప్పి మళ్ళీ మళ్ళీ అడగనక్కర్లేదు, అవసరం లేదు, ప్రజలు కూడా గమనిస్తున్నారు అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను.